ఈ వాలంటీర్లు కానీ లేదు ఈ పోలీసు వాళ్ళు, ప్రభుత్వం ఇంకా ఈ వీళ్ళ ప్రస్తుత రూలింగ్ పార్టీ నాయకుల చంకలు నాకుతున్నారా, బూట్లు నాకుతున్నారా అన్నది పక్కన పెడతారు. చాలా దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారు ఇంకా అధికారులు. వాళ్ళకి త్వరలో అవుట్ ఆఫ్ వర్క్, వారి బాధ్యతల నుంచి తప్పించవలసిందిగా ఎలక్షన్ కమిషన్ కూడా కోరటం జరిగింది. డెఫినెట్గా రానున్న రోజుల్లో ఒక జర్క్ అయితే తగులుతుంది. అలాగే వాలంటీర్లు కూడా విచ్చలవిడిగా ఓపెన్గా నిస్సిగ్గుగా తిరిగేస్తున్నారు. రోజుకు అరవై మందిని మనం తెస్తే, వంద మందిని తెస్తే ఈ యాభై రోజుల్లో ఎంతమంది చేస్తాం? ఐదు వేల మంది అవుతారు, లేకపోతే ఓ పదివేల మంది అవుతారు. రెండు లక్షల యాభై వేలు ఉన్నారు. సో ఇదొక ఈ వ్యవస్థను కూడా చాలా దరిద్రంగా వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్. గ్యాంగే, that is the right word, and gang. ఆ సాక్షి పేపర్స్ వస్తే కోడ్ను ఉల్లంఘిస్తున్న తెలుగుదేశం అంట. వాళ్ళు ఇళ్ళలో బయట బయటకు వచ్చి మాట్లాడటానికి ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఏదో పల్నాడులో అక్కడ మీరేమో సాగుదొప్పుతూ ఉంటారు, చంపేస్తూ ఉంటారు. కోడ్ ఉల్లంఘన వాళ్ళు చేశారా? వాలంటీర్లు రాకూడదురా బాబు అంటే వాలంటీర్లు బరి తెగించి రోడ్ల మీద తిప్పుకుంటూ, మరి నేను చూసా అది ఎంతవరకు కరెక్ట్. మీకు వాలంటీర్ ఈ కార్యక్రమాల్లో కనపడితే రాజకీయ కార్యక్రమాల్లో ఫోటో తీసి పెట్టండి అన్నారు. ఎంతమంది ఫోటోలు తీస్తారు, ఎంతమంది పెడతారు? ఆ వ్యవస్థని ఈ యాభై రోజులు ప్యారలైజ్ చేయాలి. ఆ వ్యవస్థ పనిచేయడానికి వీలు లేదు యాభై రోజులు అని చెప్పి పెట్టండి. ఈ నెల అకౌంట్కే పంపించండి ఫస్ట్ తారీఖు. అబ్బా అబ్బా అని జగనన్న పంపిండే మూడు వేలు అని చెప్పి వెళ్ళి గొంతు చించుకుని చెప్పక్కల, అకౌంట్లో వేస్తే తీసుకుంటారు. సో ఈ నెలకు అలాగే చేస్తే బెటరు. వీళ్ళని పక్కన పడేసి ఈ వాలంటీర్లని, ఎందుకంటే బరి తెగించారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. సో కాబట్టి అది చేయాలి. నా వంతు ప్రయత్నం ఆర్ పార్టీలుగా Telugu Desam party, Bharatiya Janata party and Janasena వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రజలందరికీ మాకు ఎన్నో వందల ఫోన్లు వస్తున్నాయి, సార్ ఏంటి సార్ మన పరిస్థితి అని. మరి ఇప్పుడు ఇవాళ పొద్దున్న తెలుగుదేశం లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత అర్థమైంది, నరసాపురం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కోటాలోనే ఉంది అని అర్థమైంది. అటు జనసేన కోటాలో కానీ తెలుగుదేశం కోటాలో కానీ లేదు అని. సో ఖచ్చితంగా మరి రానున్న ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో ఎవరెన్ని టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ ఎవరో ఒక ప్రముఖ నటుడు మద్దతు ఉందని అసహించుకున్నాడు ఆ ప్రముఖ నటుడు ఈ చెత్త వెధవలను చూసి, కానీ ఏదో ఉందని చెప్పుకుంటూ నన్ను, ఈ ప్రభుత్వాన్ని ఇంతగా ఇబ్బంది పెట్టిన నన్ను ఏదో రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కొందరు చోటా నాయకులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసే ఇంకా కొన్ని చీడపురుగులు ఎక్కడైనా ఉంటాయి కదా, అలాంటి ఒకటి అర చీడపురుగులు ప్రయత్నం చేసిన మాట వాస్తవం. కానీ ఎవరూ ఇబ్బంది పడద్దు. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇన్నాళ్ళు ఏ పార్టీయో చెప్పలేకపోయాను, ఎందుకంటే ఆ సీట్ ఎవరిదో అని. ఇవాళ క్లారిఫై అయిపోయింది కనుక ఈ డ్రగ్ మాఫియా మనకు వద్దురా బాబు అని మరొక్కసారి తెలియజేస్తూ రేపు కలుద్దాం.